పులివెందుల పట్టణంలో జోరుగా వైసీపీ పార్టీ ఇంటింటి ప్రచారం. శుక్రవారం పులివెందుల పట్టణంలోని అంకాలమ్మపేట వీధి నుండి మున్సిపల్ ఇన్ఛార్జ్ వైఎస్ మనోహర్ రెడ్డి ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు. ఆయన ఇంటింటికి తిరిగి గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ పాలనలో పేద ప్రజలకు ప్రభుత్వం అందజేస్తున్న పథకాల గురించి వివరించారు. కార్యక్రమంలో municipal chairman Varaprasad, civil supply director hall Gangadhar Reddy, JCS చైర్మన్లు పార్నపల్లి కిషోర్, చంద్రమౌళి, co option member Chandramouli, councillor Lakshmi Bhargavi, YCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.